నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. కొడిగట్టిన తెలుగువాని పౌరుషాన్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
శ్రమలోని రెండు అక్షరాలు ఆతని చేతులు, దూరాలను కాదు జాతి భవితను చూసే చూపులు. పట్టుదలకు ప్రతిబింబంగా వెలసిన మూర్తి అతడు, తెలుగు తల్లి కలలు నిజం చేసిన నాయక చంద్రుడు. చంద్రబాబు అడుగుజాడలో సాగే పయనంలో మలుపు మలుపులో గెలుపు మన కోసం వస్తుంటే, నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా, వందనం వందనం.
ప్రజలందరికీ టీడీపీ తరఫున, రాష్ట్రం తరఫున శుభాకాంక్షలు. అదేవిధంగా మన చంద్రగిరిలో గత 5 సంవత్సరాలుగా 10 సంవత్సరాలుగా వైసీపీ పాలన పాలించింది. అందులో 5 సంవత్సరాలు కరోనా వచ్చినప్పటి నుంచి కానీ, అదేవిధంగా మన కష్టకాలంలో కూడా నాని అన్న కూడా సహాయం చేశారు. అదే కాకుండా కూడా మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎన్నో ఆరోపణలు చేసి అన్న మీద కేసులు పెట్టి జైలు పొన్నారు, ఇబ్బందులు చేసి తిరుచానూరులో మన ఇంటికి మన పులివర్తిన అనేసి ప్రచారం చేస్తూ ఉంటే అన్నను అవమానించి కిందపరిచి చాలా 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 మాటలుగా విధార్థి మాటలు మాట్లాడారు. అన్న ఒకే మాట చెప్పారు, నన్ను అనిన పాటనే నేను వాడుకోను, ప్రజలకు అన్యాయం చేయను, నేను అనిన మాటలు తీసుకుంటాను, అదేవిధంగా ఒక నెల టైం ఇస్తే ప్రజలకు నేనే వస్తానని చెప్పి మాట ఇచ్చారు అన్న. అదే మాట ప్రకారంగా ప్రజలు తీర్పు ఇచ్చారు, వైసీపీకి ఇంటికి పంపించారు. అన్న ఇప్పుడు ప్రజల దగ్గరకు వస్తున్నారు కాబట్టి మాకు అన్న మెజార్టీ గెలిచినారు కాబట్టి మా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం చేస్తున్నాం.